ఉన్నవారిని ఒకటిలా చేసినాడు దేవుడు. వేరుగా ఉన్నవారిని ఒకటిలా చేసినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
ప్రభునందు ప్రభునందు ప్రియులరా, చాలాసేపు పాటలు పాడాం కనుక మీరు ఫ్యామిలీగా వచ్చిన వారు ముందుకు రండి. ముందంతా ఖాళీగా ఉండి వెనకాల ఫుల్ అయితే ఉపయోగం లేదు. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ముందు కూర్చోండి, ఆ తర్వాత సింగిల్గా వచ్చిన వాళ్ళు కూర్చుంటారు. ఎవరు ఫ్యామిలీ ఎవరు ఫ్యామిలీ కాలేదో సేవకులకు అర్థం కావట్లేదు. మీరు అలా కూర్చుంటే మీ ఫ్యామిలీ మీకు అర్థం కావాలి ముందు, తర్వాత సేవకులు కూడా అర్థం కావాలి. రానోళ్ళు పర్వాలేదు, ముందు అన్ని చైర్స్ ఖాళీగానే ఉన్నాయి, టేబుల్స్ అన్నీ. ఉన్నోళ్ళందరూ కూడా లోనికి వచ్చి కూర్చోండి. కూడిక ప్రారంభిస్తా ఉన్నాం. లాబాన్ గారు వచ్చి